ఈరోజు మనం సకల ఆత్మల స్మరణ దినాన్ని జరుపుకుంటూ ఉన్నాం. మరి సంతోషకరమైనటువంటి విషయమా, దుఃఖించాల్సినటువంటి విషయమా? ఏడ్చే రోజా, నవ్వే రోజా, ఆనందపడే రోజా, దుఃఖపడే రోజా? ఆనందపడే రోజు అంటే మనకంటే ముందు వాళ్ళందరూ చచ్చిపోతే బిషప్ గారు ఆనందించండి అనని అంటున్నాడు అనని మీరు అనుకోవచ్చు. కాదు, ఈరోజు నువ్వు నేను చేసేటటువంటి పూజలైతేనేమి, చూసే పూజలైతేనేమి, ప్రార్థనలైతేనేమి మోక్ష ద్వారాన్ని తెరుచుకోను పోతుందన్నమాట. దూతలు కాసుకొని ఉన్నారు. మన వాళ్ళంతా అక్కడ ఎదురు చూస్తూ ఉన్నారు, ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ మోక్ష ద్వారం తెలుసుకుంటే మేము లోపలికి వెళ్తాము అని. కాబట్టి ఇది ఆనందకరమైనటువంటి రోజు. మన వాళ్లకు మామూలుగా పెద్ద పెద్ద సంస్థల్లో సీట్లు రావాలి అని అంటే, ఉద్యోగాలు రావాలి అని అంటే మొదటి దఫాలోనే ఎంపిక చేసుకోబోవాళ్ళు కొంతమంది, రెండో దఫాలో ఎంపిక చేసుకోబడే వాళ్ళు కొంతమంది, ఇంకొంతమంది వెయిటింగ్ లిస్ట్లో ఉంటారు. అవునా? Waiting list. కాబట్టి ఉత్తరించే స్థలము అని అంటే వెయిటింగ్ లిస్ట్లో ఉండేవాళ్ళు అన్నమాట. కొంతమంది వెయిటింగ్ లిస్టులకు రాకపోవచ్చేమో కానీ తప్పకుండా ప్రభువు వారి కోసము, మోక్షం కోసము వేచి ఉండే వాళ్లకు తన స్వర్గ ద్వారాలను తెరుస్తారు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మనకు ఈ ఆత్మలను స్మరించుకోవటంలో చెప్పేది ఏంటంటే, దేవుడు ఎంత కనికరం కలిగినటువంటి వాడు, ఎంత ప్రేమ కలిగినటువంటి వాడు. ఆయన మనకిచ్చినటువంటి శరీరం నీటి బుడగ లాంటిది, లేకపోతే గడ్డి పువ్వు లాంటిది. అది పగిలిపోద్ది, ఒరిగిపోద్ది. ఈ యొక్క మధ్యలో మనము మానవ బలహీనత వలన దేవునికి వ్యతిరేక్తంగా పాపాలు కట్టుకుంటూ ఉంటాం. ప్రేమ కలిగినటువంటి దేవుడు మనం చేసిన ప్రతి పాపానికి మనల్ని శిక్షించాలి అని, నరకంలో తోసేయాలని చెప్పి ఆయన అనుకోడు. నాకై నేనే, నాకు దేవుడొద్దు, మోక్షం వద్దు, నాకు మంచి వద్దు, మానవత్వం వద్దు, నేను సరాసరి నరకానికి వెళ్తాను అని గర్వపు చేష్టలతో, పొగురుతో అటువంటి నిర్ణయాలు తీసుకునే వాళ్లకు మాత్రమే నరకం ఉండేది. మనందరికి కాదు, మనందరికి కాదు. వినయము, విధేయత, వినమ్రత ఉన్నటువంటి వాళ్లకు, ప్రేమ, దయ, క్షమ, కరుణ ఉన్నటువంటి వాళ్లకు, పూజకు వచ్చేటటువంటి వాళ్లకు, బైబిల్ చదివేటటువంటి వాళ్లకు, జపమాల జపించేటటువంటి వాళ్లకు నరకం లేదు, నరకం లేదు. కాకపోతే మనం ఏ విధంగా జీవిస్తామో ఆ విధంగానే మరణిస్తాం.
ఈ లోకపు జీవితం మంది ఏ విధంగా ఉండిందో ఆ విధంగానే దేవుడు కఠినంగా కర్ర పట్టుకొని చిన్న చిన్న స్వల్ప పాపాలు చేసిన వాళ్ళను కర్రతో కొట్టి తోసేయడు. ఆయన కొమ్ములు పెట్టుకొని సైతాన్ మాదిరిగా నల్ల వేసుకొని మనం లాక్కొని పోయేది కాదు. స్వచ్ఛమైనటువంటి తేట తెల్లమైనటువంటి ప్రేమ కరుణ నిండుగా మెండుగా దండిగా కలిగినటువంటి మన దేవుడు వాత్సల్యంతో మన కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. నీ చిన్న చిన్న పొరపాట్లకు ఆయన నిన్ను నరకానికి, నిత్య నరకాగ్నికి, అక్కడ పురుగు చావదు, అగ్ని ఆరదు, అక్కడికి మనల్ని పంపడు, అక్కడికి మనల్ని పంపడు. ఆయన చూసేది, ఆయన చేసేది ఏంటి అని అంటే, నా బిడ్డలు ఏదో ఒకరోజు పశ్చాత్తాపం ఉంటుంది, వాళ్ళు వస్తారని. ఒకడంట ఎప్పుడు దేవుణ్ణి తలుచుకున్నవాడు కాదు, వాని ఇష్టానుసారంగా ఉండేవాడు. సరే, కనీసం చచ్చిపోయేటప్పుడైనా కానీ దేవుణ్ణి తలుచుకుంటారు అని చెప్పి ఆ పక్కన ఉన్న ఒక దాన్ని తీసుకొచ్చి ఇది చూపించి, ఇదేంట్రా అన్నారంట. ఇదేంటి అని అంటే వాడు అది పీసు అన్నాడంట. వాళ్ళు ఏమనుకున్నారంటే నారా అంటాడేమో, కనీసం దేవునిలో నారాయణ అనేటటువంటి మాటన్నా వానికి వస్తాది అనని చూపిస్తే వాడు చివరి క్షణంలో కూడా దరిద్రుడు. దేవుడు కృపగలిగినటువంటి దేవుడు, జలాశయము యొక్క ఆయన కరుణ అంత గొప్పగా ఉంటే ఆ చివరి క్షణములో కూడా దేవుణ్ణి తలంచుకోలేనటువంటి వాళ్ళు మాత్రమే వాళ్ళు ఏర్పాటు చేసుకున్నటువంటి, వాళ్ళు కోరుకున్నటువంటి, వాళ్ళు జీవించిన విధానాన్ని బట్టి నిత్య నరకాగ్ని వాళ్ళకు ఉంటుంది, మనందరికి కాదు. హల్లెలూయా. మన దేవునికి చప్పట్లు కొడదాం. ఇంత గొప్ప దేవుడు మనల్ని మోక్షం కోసం తయారు చేశాడు.